మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దేవేంద్రనగర్ నూట ఇరవై ఐదో డివిజన్లో బతుకమ్మ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్ శేషగిరి, ఇంద్రసేనగుప్తా, వెంకటేష్, కమిటీ మెంబర్స్ హాజరై బతుకమ్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
సీజను ఊర్లో కొంచెం ఆడడానికి ఇబ్బందిగా ఉండే, అందుకని మా ఇంద్రసేన గుప్తా అన్న గారు వివేకానంద దగ్గరికి తీసుకెళ్ళి ఇక్కడ కొంచెం ఆడడానికి ప్లేసు బాగుంది, ఇంకా ముందు ఇంకా బాగా చేసుకోవాలి, ఇక్కడ నుండి ప్లేస్ కూడా ఇంకా బాగుండాలి అనేసి అందరికీ అనుకూలంగా ఉండాలని అనుకుంటున్నాము. ఇంకా ముందు ముందు ఇంకా బాగుండాలని అనుకుంటున్నాము.
ఇంకా చేసుకుందాం అనుకుందాం అనుకుంటున్నాను.
చాలు.
చెప్పండి.
మాది Gajula Ramaram village, one twenty five division. ఇక్కడ బతుకమ్మ ఆడడానికి ఊర్లో స్పేస్ లేనందువలన ఇక్కడ వచ్చి ఆడాల ఆడాల్సి వస్తుంది. ఎప్పటి నుంచి బతుకమ్మలు జరుగుతున్నాయో ఊర్లో అప్పటి నుంచి ఇక్కడే నిమజ్జనం చేస్తున్నారు బతుకమ్మల్ని. కానీ స్పేస్ మాత్రం లేదు, స్థలం లేనందున ఊర్లో ఇక్కడ ఇంద్రసేన గుప్తా గారితో వివేకన్న, ఎమ్మెల్యే వివేకన్న గారు ఏర్పాటు చేసిన ప్రదేశం ఇది. కానీ ఈ ఊర్లో మాత్రం అందుబాటులో లేనందుకు ఇక్కడ వరకు వచ్చి ఆడాలి ఆడాల్సి వస్తుంది.
అయితే ఇంకోటి కూడా అన్న, ట్వంటీ ఫైవ్ డివిజన్ గాజుల రామారం విలేజ్కి సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో, అంటే గాజుల రామారం ప్రాంతంలో కనీసం గాజుల రామారం నుండి కైసర్ నగర్ వరకు ఒక ఇరవై ఇరవై ఐదు బస్తీలు ఏర్పడడం జరిగింది.
ఒకటప్ప.
అయితే బస్తీలు కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కావడంతో గాజుల రామారం విలేజ్లో బతుకమ్మ ఆడుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉండే. ఎందుకంటే మహిళలకు సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ బతుకమ్మ పండుగ వాళ్ళు ఎంతో ఉత్సాహంగా మరి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు కాబట్టి మరి అట్లాంటి వారికి అనుకూలమైన స్థలం లేదు అని చెప్పి మహిళలందరూ కలిసి కూడా మరి నా దగ్గరికి రావడం జరిగింది. అప్పుడు గౌరవ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారి దృష్టికి, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే మన వివేకానంద్ గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్ళి మరి ఈ సమస్య చెప్పినప్పుడు మరి ఏ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పి మాతో ఒక ఆలోచన చేసినప్పుడు ఒక మాట చెప్పినాం మేము. గాజుల రామారంలో బతుకమ్మ ఆడుకొని గాజుల రామారం నుండి ఈ చింతల చెరువు, అది దీని పేరే బతుకమ్మ బండ అంటారు.
పిల్లలు కూడా అందరూ కూడా కూర్చొని ఒక చిన్న ఒక పార్కు టైపులో ఇదంతా కూడా ఏర్పాటు చేసేది బతుకమ్మ కూడా పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఆడుకునేటట్టు మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి మనం చేసుకుంటూ మరి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారి దృష్టికి కూడా దీన్ని ఇంకా కూడా తీసుకుపోయి ఇంకొక ఒక ఇరవై ఐదు ముప్పై లక్షలు అయితే ఈ యొక్క ఘాట్ అంటూ కూడా చాలా పెద్దగా బ్రహ్మాండంగా అయితే తప్పకుండా ఆ కార్యక్రమం వచ్చే సంవత్సరం వరకే చేపించుకొని ఇంకా మంచిగా పెద్ద ఎత్తున మన యొక్క తెలంగాణ బతుకమ్మ పండుగను పెద్ద ఎత్తున అందరం కూడా చేసుకుందాం అని చెప్పి మనం చేసుకుంటూ మరి ఇక్కడికి నన్ను పిలవటం కూడా నేను సంతోషిస్తూ మరి గ్రామ పెద్దలు ఇంద్రసేన గుప్తా గారు, వెంకటేష్ గారు, కృష్ణ గారు వీళ్ళందరూ కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నాయమటి సాయి ప్రతాప్ గారు వారు ఇంకా చుట్టుపక్కల గ్రామ పెద్దలు అందరూ కూడా మహిళా తల్లులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చి ఇక్కడ బతుకమ్మ ఆడిన వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బతుకమ్మ శుభాకాంక్షలు, వచ్చే విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Audio Jungle. Audio Jungle.